హాయ్ హలో నమస్తే అండి. మన aviaryలో ఎక్స్టెండ్ చేద్దాము అనుకొని కొన్ని బర్డ్స్ కావాలి అని చెప్పేసి ఒకసారి బర్డ్స్ మార్కెట్లో ఏమేమి బర్డ్స్ ఉన్నాయో చూద్దామని చెప్పేసి వచ్చాను. చాలా దగ్గర దగ్గర నాకు తెలిసి one one and half year తర్వాత బర్డ్స్ మార్కెట్కి వచ్చాను. రాగానే ఒక కాకట్టు దర్శనం ఇచ్చింది, భలే అనిపించింది. వెళ్ళి వెంటనే వీడియో క్యాప్చర్ చేయడం స్టార్ట్ చేసిన. నాకైతే ఎక్సలెంట్ అనిపించింది. కానీ అంత బడ్జెట్ మన దగ్గర లేదు, మనం చూద్దాం ముందు. ఇది వచ్చేసి African grey Congo, big size ఉన్నాయి, అడల్ట్ టేముడ్ పేరు విత్ డిఎన్ఏతో ఉన్నాయి ఇవి కూడా. ఇది వచ్చేసి అమెజాన్, ఎల్లో నాప్డ్ అమెజాన్ అంటారు. టాకింగ్లో the best talking birds అంటే అమెజాన్సే కదా. ఎక్సలెంట్ ఉంది బర్డ్ మాత్రం ఇది కూడా. నెక్స్ట్ వచ్చేసి చూపిస్తున్నా చూడండి, ఆఫ్రికన్ గ్రేని దగ్గర నుంచి చూపిస్తున్నా చూడండి. చాలామందికి చూద్దామంటే చూడడానికి కూడా వీలు కాదు కదా. ఇవి సెనిగల్స్ అంటారు. సెనిగల్ కూడా టేముడ్ పేరుంది. ఇట్లాంటి బర్డ్స్ని చాలామంది చూసుంటారు, చూడని వాళ్ళ కోసం అనేది ఒకసారి ఒక వీడియో తీసి చూపిద్దామని చెప్పేసి వీడియో స్టార్ట్ చేశాను. ఇవన్నీ ఎగ్జాటిక్ బర్డ్స్ కిందికి వస్తాయి ఇవన్నీ. ఇవాళ వీడియో మొత్తం ఎగ్జాటిక్ బర్డ్సే చూపిస్తాను మ్యాక్సిమం. ఇదేంటో ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి. ఎంత అందంగా ఉందో కదా, కోడి కాదు, ఓకేనా? ఓకే, సూపర్ ఉంది నిజంగా. ఫస్ట్ అయితే మనం వీడియోలోకి వెళ్ళిపోదాం, ఓకేనా? Bye bye. ఎంత బ్యూటిఫుల్ ఉన్నాయో కదా ఎల్లో గోల్డెన్ ఫించెస్ అండి. మన aviaryలోకి నెక్స్ట్ వచ్చే ఫించెస్లో వెరైటీస్ ఏమున్నాయి ఏమున్నాయి అంటున్నారు కదా, ఇది ఒక వెరైటీ ఎల్లో గోల్డెన్ ఫించెస్. ఇవి తీసుకొస్తాను, ఎక్సలెంట్ ఉన్నాయండి నిజంగా. నెక్స్ట్ వచ్చేసి చూడండి బర్డ్స్ని చూడండి ఎంత అందంగా ఉన్నాయో చూడండి ఒకసారి. అన్ని కలర్స్ ఉన్న బర్డ్స్. ఇది నా కోరిక అండి నిజంగా, ఫించెస్ని బ్రీడ్ చేయాలి, డిఫరెంట్ డిఫరెంట్ టైప్ ఆఫ్ ఫించెస్ని బ్రీడ్ చేయాలని చెప్పేసి. కానీ ఇవి కూడా కొంచెం ప్రైస్లో ఎక్కువే ఉంటాయి. ఎక్సలెంట్ ఉన్నాయి కదా బర్డ్స్ మాత్రం చూడడానికి. వావ్, నాకైతే వాటిని చూస్తూనే ఉండిపోయాను నేనైతే. ఇవి వచ్చేసి గ్రీన్ గోల్డెన్ ఫించెస్. గోల్డెన్ ఫించెస్లో మొత్తం ఫోర్ ఫైవ్ కలర్స్ ఉన్నాయి మ్యూటేషన్స్. దాంట్లో మనకు రీజనబుల్ ప్రైస్లో అంటే గ్రీన్ గోల్డెన్సే ఉంటాయి. నెక్స్ట్ ఎల్లో, ఆ తర్వాత బ్లూ, ఇంకా దీంట్లో కూడా అల్బినోస్ కూడా ఉన్నాయి గోల్డెన్ ఫించెస్లో కూడా. ఎంత అందంగా ఉన్నాయో చూడండి. ఒక్క బర్డ్ మీద, ఒక్క ఫించ్ బర్డ్ మీద మూడు నాలుగు కలర్లు, ఒక్కొక్క దాని మీద five six colours. Wow, blue chested, white chested, ఆ ఎక్సలెంట్ అనిపించింది. చూస్తుంటే చూస్తూ అట్లే ఉండిపోయాను నేనైతే. సూపర్ కదా అసలు, వావ్ ఎక్సలెంట్ అసలు ఇది మాత్రం.
ఎంత క్యూట్ ఉన్నాయి ఇట్లాంటివి. ఒక ఇవి వచ్చేసి జావా అల్బినో, అల్బినో జావా. ఇవన్నీ ఒకటే ఏవియర్లో వదిలిపెట్టుకోవచ్చు అండి. ఒక ఏవియరీ ప్లాన్ చేసుకొని ఆ ఏవియరీలో మొత్తం చెట్లు అవి ఇవి, ఒక ఫౌంటైన్, లోపట్నే ఒక అక్వేరియం సెటప్ అన్నీ సెట్ చేసుకొని మంచిగా చేసుకోవచ్చు. ఫించెస్తో భలే ఉంటుంది అసలు నిజంగా. ఈ ఫించెస్ చూడండి ఎంత బాగున్నాయో. వావ్, నాకు తెలిసి ఇది స్పాటెడ్ ఫించ్ అనుకుంటా. మేల్కి వచ్చేసి బ్లాకిష్, ఆ గొంతు కింద స్పాట్ ఉంది కదా అది బ్లాక్ ఉంటుంది. ఫీమేల్కి వచ్చేసి జస్ట్ బ్రౌన్ లాగా వస్తుంది. నాకు దీంట్లో ఫీమేల్స్ అయితే ఏం కనబడలేదా? కనబడింది, అక్కడ ఒకటి ఉంది ఫీమేల్. అక్కడ పర్చ్ మీద ఒకటి కూర్చొని ఉంది ఫీమేల్. చాలా మేల్సే ఉన్నాయి దీంట్లో మ్యాక్సిమం. అదండి అక్కడ ఉంది చూసండి మే ఫీమేల్ అది. ఇవి రెండు పేరు, ఇది మేల్ ఫీమేల్. ఇట్లాంటి ఫించెస్ అన్నీ పెట్టుకొని ఒక ఎవేరీ పెట్టుకుంటే అబ్బా ఎక్సలెంట్ ఉంటుంది. ఇంకా ఇవి తక్కువ నేను చూపించేది, ఇంకా చాలా ఫించెస్ ఉన్నాయి, అన్నీ వస్తాయి మన ఎవియర్లోకి. చూడండి ఒకసారి. ఇది వచ్చేసి జావా గ్రే. భలే ఉంటాయండి ఫించెస్ సౌండ్స్ కూడా, అవి చేసే సౌండ్స్ కూడా మస్తు అనిపిస్తాయి నిజంగా. ఒక్కొక్కటి ఒక్కో రకమైన సౌండ్స్ చేస్తూ ఉంటాయి, ఎక్సలెంట్ అనిపిస్తాయి నిజంగా. ఫించెస్ ఎవియరీ స్టార్ట్ చేయాలని నిజంగా ఒక టూ ఇయర్స్ నుంచి అనుకుంటున్నా అండి. ఇప్పుడు మాత్రం స్టార్ట్ చేస్తా. అందరూ కాక్టైల్స్తో చెట్లు పెట్టండి అని అంటున్నారు కదా, అవి ఉంచవు. ఇవైతే వీటితో ఎటువంటి చెట్లైనా పెట్టుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి ఇవి బజ్జీస్ అనుకుంటున్నారా? బజ్జీస్ కావు, షో బజ్జీస్ అంటారు. బజ్జీస్కి మూడింతలు పెద్దగా ఉంటాయి, మూడు రేట్లు పెద్దగా ఉంటాయి. చూడ్డానికి కూడా సైజులో చాలా పెద్దగా ఉంటాయి, చాలా అందంగా ఉంటాయి. ప్రైస్ కూడా బజ్జీస్కి వీటికి చాలా ప్రైస్ ఎక్కువ ఉంటుంది. షో బజ్జీస్ అంటారు వీటిని. ఎంత అందంగా ఉన్నాయో కదా, లడ్డు లడ్డు ఉంటాయి. వా బ్లూ కలర్ది మాత్రం ఎక్సలెంట్ ఉంది. నాకు ఆ బ్లూ కలర్ది ఒకటి నచ్చింది, ఈ గ్రీన్ కలర్ది ఒకటి నచ్చింది. దీంట్లో క్వాలిటీలో కూడా చాలా బాగున్నాయి, ఎక్సలెంట్ ఉన్నాయి. అవి రెండు సూపర్ ఉన్నాయి కదా. అవి రెండు మేల్సే మ్యాక్సిమం, ఇందులో కూడా మేల్సే ఎక్కువ ఉన్నాయి. ఇవి వచ్చేసి డవ్లో డైమండ్ డవ్స్ అంటారు వీటిని. ఎంత అందంగా ఉంటాయి. ఇవి కూడా వదిలిపెట్టుకోవచ్చు ఫించెస్తోని. ఎంత అందంగా ఉన్నాయి కదా. సేమ్ పీజియన్స్ లాగానే సౌండ్ చేస్తాయి, పీజియన్స్ లాగానే డ్యాన్స్ లాగా అట్లా చేస్తూ ఉంటాయి, బాగుంటాయి ఇవి కూడా. పైనాపిల్ కొనూర్స్ ఇవే ఏ రాదులేండి, ఇవి మనకొద్దు. డైమండ్ హౌస్ ఫించెస్ భలే అనిపిస్తుంది. నెక్స్ట్ వచ్చే వెరైటీని చూడండి. ఇంకా జంబో ఫించెస్. ఇవి మామూలుగా జీబ్రా ఫించెస్లోనే జంబో ఫించ్ అంటే ఫించ్కి మామూలు జీబ్రా ఫించ్కి మూడింతలు, మూడు సైజులు పెద్దగా ఉంటుంది, హెవీగా ఉంటాయి ఇవి కూడా. జంబో ఫించ్ కలర్స్ కూడా చాలా రిచ్ కలర్స్ ఉంటాయి దీంట్లో. ఎంత అందంగా ఉన్నాయో చూడండి. నా ముందు చూసారా, అది చాలా బాగుంది అది. ఇంక ఇట్లాంటి బర్డ్స్ వెరైటీస్ వెరైటీస్ మన దాంట్లోకి ఎక్కడికో వెళ్ళి చూడడం కాదు, మన దాంట్లోకి వచ్చి మళ్ళీ బ్రీడింగ్ అవ్వడం. సేమ్ కాక్టైల్స్ ఎట్లా చూపిస్తున్నాను అట్లా చూపిస్తా. Please like and.